రామచంద్రమూర్తి పిల్లలతోటి భార్యతో సమస్త పరివారంతో కలిసి ఒక రోజున రాజ్యంలో ఉంటూ ఉండగా, దివ్యమైనటువంటి సభను జరుగుతూ ఉండగా, భూరికీర్తి మహారాజు అంటే లవకుశులకు మామగారు, ఆయన ఏం చేశారంటే చాలా తన యొక్క కొంతమంది స్నేహితులుంటే వాళ్ళందరితోటి కొన్ని వేల బుట్టలు పంపించారటండి. ఆ బుట్టలు పంపించి దాంట్లో పళ్ళు పూలు చాలా అనేక రకాలైన విలువైనటువంటి వస్తువులన్నీ పెట్టారట. అది ఇలా వచ్చి పంపించారండి అన్నారు. సరే ఇంటికి పంపించు అన్నారు రామచంద్రమూర్తి. సీతమ్మ తల్లి దగ్గరికి పంపించారు. సీతమ్మ తల్లి చూచింది. చూస్తే ఎలా ఉందయ్యా అన్నాడు. ఆ పుష్పాలు బ్రహ్మ తామ్రసాన్యేవ దృష్ట్వా రమ్యాణి జానకి అని. సామాన్యంగా స్త్రీలకి ఏదైనా మనోహరమైనటువంటి పుష్పాలు కొత్తవిగా కనిపిస్తే వెంటనే లోభనీయం అని. లోభనీయం అంటే ఆకర్ష. అది వెంటనే ఎవరితో అడిగే పని లేదు, అది దేవుడికి పెడదామా వద్దా అని ఆలోచించరు, ఠక్కున ముందు కాస్త వాసన చూసేస్తుంటారు అన్నమాట. అందుకోసం కుసుమం ఇవ లోభనీయం అని స్త్రీలకు లోభం కలిగించేది పుష్పాలన్నమాట. అందుచేత ఆ పుష్పాల్లో ఒక పుష్పాన్ని చూసిన సీతమ్మ తల్లి ఒక్కసారి ఆఘ్రాయ కరేణ ఆదాయ పద్మంచ రాఘవాయ అర్పణం వినా, రామచంద్రమూర్తికి అర్పించకుండగా ఆమె కాస్త ఒక పుష్పం తీసుకొని ఆ పుష్పం తాలూకు సౌగంధ్యాన్ని ఆఘ్రాణించింది. కరండికాం పూర్వచ్చ, ఆ తర్వాత ఆ పూల బుట్టలో మామూలు అలాగే ఉంచేసింది. రామచంద్రమూర్తికి ఇదంతా తెలుసు మహానుభావుడికి. తెలిసినప్పటికీ కూడా ఏమీ తెలియని వాని వలె చిత్తే విచారయామాస ఆలోచించారు. ఈ సీతాదేవి ఈ రోజున నన్ను అడగకుండగా నాకు చెప్పకుండగా ఇది ఆ రకంగా ఆఘ్రాణం చేసింది, మళ్ళా ఆ పుష్పం కాస్త ఆ బుట్టలోనే పెట్టేసింది. ఒక్కసారి ఇలా చేస్తే మనం పెద్దలు ఏ మార్గాన్ని ఆచరిస్తారో తర్వాత వాళ్ళు కూడా అదే మార్గాన్ని ఆచరిస్తారు. సీతమ్మ తల్లి వంటిది వాసన చూడంగా లేదు మేము చూస్తే తప్ప అంటుంటారు. మరి దాని ఆధారంగా ఆదర్శంగా తీసుకుంటారు. కాబట్టి ఇక్కడ ధర్మాన్ని చెప్పాలి అని అనుకున్నారు. ఎన్మయా పతినా అభుక్తం, నేను స్వీకరించకుండగా ఆమె చేసింది అని అనుకొని ఏతన్ నిమిత్తం శ్రీరామ సీతయా పరివేషితై వరాన్నై భోజనాద్య కరిష్యామి ప్రతిష్ఠిత ఇలా అనుకున్నారు. అనుకోని ఆయన ఏం చేశారంటే అగ్రేప్యేవం స్త్రీయ సర్వా కరిష్యంతి, ఇతరుల స్త్రీలు కూడా ఇలాగే చేస్తారనుకొని ఒక శిక్షణ ఇవ్వాలి, లోకంలో ఇవ్వాలి అని మనసులో నిశ్చయించుకున్నారు. రామచంద్రమూర్తి వెంటనే ఇంటికి వెళ్ళారు, చూచారు, అన్నీ చూపించింది సీతమ్మ తల్లి. ఏమండో మన వియ్యంకుడు పంపించాడు ఇవన్నీ కూడా అనేసరికి సంతోషం, అందరికీ పంపించేసేయి అన్నారు. అంటే అన్నదమ్ములకి అందరికీ పంపించేశారు. పంపించిన ఏతస్మిన్ అంతరే తత్ర నారదశ్చ సమాయయౌ. ఇంత లోపల నారదుల వారు వచ్చారట. వచ్చేసరికి ఆయన వీణావాదన చేసుకుంటూ ఒక మంత్రం చెప్పారట. ఆయన ఏమిటయ్యా అన్నాడు. పాలయమాం దీనం రాఘవ పాలయమాం దీనం, ఇది మహామంత్రం అండి. అందుచేత కీర్తయామాస మునిర్వారం వారం ముదాన్విత కలగంఠ స్వరేణైవ మహాపాతకనాశనం పాలయమాం దీనం రాఘవ పాలయమాం దీనం ఇది మంత్ర. ఆ మంత్రాన్ని జపం చేశారు. తమ్మునిం రాఘవో దృష్ట్వా, అది రామచంద్రమూర్తి చూచారు. ఆయన మహానుభావుని చూడంగానే వెంటనే లేచి ఆయన కాళ్ళు కడిగి తత్పాదవు సీతయా రఘునందన, సీతాదేవితో కలిసి రామచంద్రమూర్తి ఆ నారదుల వారి పాదములు కడిగి ధేనునివేద్య, ఇంతకు ముందులాగానే ఆ ధేనువునిచ్చి హేమపాత్రంతో భోజనార్థం మునురగ్రే ఆయన కూర్చోబెట్టి, అయ్యా భోజన సమయానికి వచ్చారు కూర్చోండి అన్నారు.
అనేసరికి ఆయన అంతా వడ్డించింది. వడ్డించింది కర్తుం కంకణ మంజరి కింకిణి నూపురస్వన తాం దృష్ట్వా నారద సీతాం ప్రాహ. ఆమె చక్కటి ఆ గజ్జలు కాలి గజ్జలు మోగుతూ ఉండగా అంత దూరం నుంచి పాత్రలో అన్నం అవి తీసుకొచ్చి వడ్డిస్తూ ఉంటే నారదుల వారు రామచంద్రమూర్తితో అన్నట, నాయన రామచంద్ర, నీ భార్య వడ్డిస్తే నేను భోజనం చెయ్యను అన్నారు. ఎందుకు అన్నారు. రామ రాజీవపత్రాక్షనాహం సీతా సమర్పితై దివ్యాన్నయ రశనంచాద్య కరిష్యామి. ఆమె వడ్డిస్తే నేను అన్నం తినే పని లేదయ్యా అన్నారు. అంటే ఆ మాట వినంగానే సీతాదేవి ఆశ్చర్యపడ్డదట. అదేం నేను వడ్డిస్తే వద్దంటున్నారు ఏమిటి అని. అంటే దానికి కారణం ఏమిటండి, ఎందుకండి మా ఆడవాళ్ళు వడ్డిస్తే మీరు ఎందుకు తినరండి అని అడిగారన్నమాట. అనేసరికి పప్రచ్ఛ కారణం వ్యగ్ర సర్వకర్త స్వయం ప్రభు, అన్నీ తెలిసినటువంటి పరమాత్మ తెలియని వాని వలె అడిగారు. అన్నయిష్టం భోజనం నాద్య అంటే ఇవాళ మీరు అన్నం తినరా లేకపోతే ఎందుకు వద్దంటున్నారు అన్నారు. అంటే ఈ రోజున సీతాదేవి పాపం చేసింది నాయన, అందుకోసం నేను భోజనం చేయను అన్నారన్నమాట. ఆ పాప ప్రాయశ్చిత్తం అయితే తప్ప నేను భోజనం చేయను అన్నారు. సీతయాద్య కృతం పాపం త్వం వేచ్చిన వై ప్రభో, స్వామి మీకు తెలియదా ఆమె ఏం చేసిందో మీకు తెలుసు కాబట్టి నేను భోజనం చేయను. ఇది త్వన్నైవ జానాసి, ఒకవేళ నీకు తెలియదని నీవు అంటావనుకో, లీలామానుష విగ్రహుడు కాబట్టి దానికి నేను సమాధానం కూడా చెప్తున్నా. ఏం పొరపాటు చేసిందో సీతమ్మ తల్లి వినండి. ద్వాదశి నాడు తులసీపత్రము అనయా అద్య నికృంతితం. ద్వాదశి నాడు తులసీ దళం కాస్త ఈమె కాస్త కోసిందనమాట. అంటే ఈమె వల్ల ఆ తులసీ దళం కింద పడిపోయింది, అందువల్ల ఈ రకంగా దోషం చేసింది కాబట్టి నేను భోజనం చేయను సుమా అన్నారు. అంటే ఎప్పుడు చేసింది అన్నాడు. తులసి అమ్మవారి ప్రదక్షిణ చేస్తూ నీళ్లు పోసింది. సామాన్యంగా ఆడవాళ్ళు ఈ పైట కాస్త అవతలకి తగులుతుందా లేదా చూడరండి, ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోతుంటారు అన్నమాట. అందుకోసమని అలా తిరుగుతూ ఉంటే ఆ పైట కాస్త పట్టి ఆ తులసికి బట్టి వెంటనే ఆ దళం కాస్త ఊడిపోయిందిట. ఆ ఊడిపోయేసరికి అది మహాపాతకం, ద్వాదశి నాడు చెయ్యకూడదని. ఎందుకంటే ద్వాదశ్యాం తులసీపత్రం అనయాజ్య నికృంతితం యజ్జసత్యంతర్హి పశ్య. ఒకవేళ నేను చెప్పిందే అసత్యమైతే ఆమెను ఒకసారి చూడమని చెప్పు, అక్కడ పడ్డదా లేదో చూడమని చెప్పు అని అన్నారన్నమాట. అనేసరికి అక్కడ పడి ఉన్నదన్నమాట. ఎందుకయ్యా అలా కొయ్యకూడదు, పడకూడదు ఆ రకంగా అంటే సంక్రమేషు చతుర్దశ్యోహో, సంక్రమ దివసంలో కానీ చతుర్దశి తిథి నాడు కానీ ద్వాదశి నాడు కానీ అలాగే పర్వసు అమావాస్య పూర్ణిమ ఇత్యాది పర్వలయందు కానీ తులసీం నహరేత్, తులసిని తీయకూడదు. సంధ్యోహ సంధ్య సమయంలో కూడా భృగ్వంగారాపరాహ్నకే భృగువాసనము అంగారవాసనము అపరాహ్న సమయంలో నష్టే సూర్యేందుగ్రహణే సూర్యచంద్రగ్రహణాల్లో కూడా ప్రసూతి మరణే తథా తులసీం ఏ నికృంతంతి తే ఛిందంతి హరేశ్వరః. వాళ్ళు ఏం చేసినట్టు అయ్యాడు, శ్రీ మహావిష్ణు యొక్క శిరస్సును ఛేదించినంత పాపంట అలా గనక చేస్తే అని అన్నారన్నమాట. ద్వాదశ్యాం తులసీపత్రం ధాత్రీపత్రం చ కార్తికే లునాతియో నరో గచ్చేత్ నిరయాన్ అతిగర్హితాన్. ద్వాదశి నాడు తులసీపత్రాన్ని అలాగే ఉసిరిగా నీ కాస్త కార్తీక మాసంలో ఎవరైతే ఛేదిస్తారో ఆ వాడు కాస్త నరకాన్ని పొందుతాడు. అకాలే తులసీపత్రం ఛేదయంచ స్త్రియ పుమాన్. అందుకు అకాలంలో తులసీపత్రాన్ని ఎవరైతే ఛేదిస్తారో అటువంటి వాడు స్త్రియ స్త్రీడు కానీ పురుషుడు కానీ పత్రమేకం బ్రహ్మహత్యా సమమాహో మనీషిణ, ఒక్క ఆకు ఒక బ్రహ్మహత్యతో సమానము అని చెప్పి అన్నారు. అని ఈ రకంగా అన్నారు కదా. అందుకోసం సీతాదేవి వల్ల ఇది ఇట్లా జరిగింది కాబట్టి ఏతన్నిమిత్తం శ్రీరామ, ఆ రకమైన పాతకం ఆమెను ఆవహించి ఉన్నది కాబట్టి నేను భోజనం చెయ్యను. ద్వాదశ్యాం తులసీపత్ర ఛేదన అఘప్రశాంతయే, ఆ పాపం పోవటానికి ఏదైనా మనం ప్రాయశ్చిత్తం చేసుకోవాలి అని అన్నారు. అంటే ఉపాయస్తేక ఏవాగ్ర, ఏమిటి ఆ ఉపాయం అన్నారు. ఇది వెళ్ళి మళ్ళీ ఆ తులసి చెట్టుకు అతుక్కుంటే సరిపోతుందండి, ఇంకేం లేదండి అన్నారన్నమాట. అనేసరికి సీతమ్మ తల్లి ఏం చేసిందంటే తులసి అమ్మవారి దగ్గరికి వెళ్ళి ఆ ఆకు కాస్త ఆ తులసి చెట్టుకి అంటిస్తూ నమస్కారం చేసి, భో భో తులసి మద్వాక్యం శృణుష్వాద్య సుశోభనే pativrata బలం పూర్ణం మయి యజ్జస్తి పావనం తర్హ్యస్య తవ పత్రస్య త్వయి సంధిర్భవిష్యతి. అమ్మా సీత తులసి, నాకేదన్నా పాతివ్రత్య బలం అంటూ ఉంటే నువ్వు ఒక్కసారి వెంటనే ఆ చెట్టుకి అతుక్కొని నన్ను అనుగ్రహించి నన్ను కృప చూడవలసింది అని తులసి అమ్మవారిని ప్రార్థన చేసింట. తులసి అమ్మవారు ఏమీ అనుగ్రహించల. అనుగ్రహించకపోయేసరికి పాతివ్రత్య బలం ఇప్పుడు ఉన్నట్టా లేనట్టా, ఇదొక్కటేగా పొరపాటు అనుకుని పెట్టింది ఆవిడ, ఎన్న ఉన్నట్టా లేనట్టా అన్నారు. ఏవముక్త్వా జానకీ సా యావత్ పశ్యతి వైశిరః, ఎంత లోపల మళ్ళా చూచిందో అది అతుక్కోలేదు. అతుక్కు తావత్పత్రం తులస్యా తత్ సంధిర్నైవగతం, అది ఎప్పుడైతే అంటుకోలేదో విషణ్ణాసా సీత, లే జన్మ మొత్తం మీద వెతికితే ఇదొక్క పొరపాటు, ఈ ఒక్క పొరపాటు కూడాను నా పాతివ్రత్య బలం మొత్తం కూడా ఇస్తే దానికి కూడా అతుక్కోలేదంటే ఎక్కడ మళ్ళా పొరపాటు చేశాను అని అనుకున్నారు. అప్పుడు దేవతలు గంధర్వులు అందరూ కూడా తద్దృష్టం కౌతుకం యయుహో, ఈ ఆశ్చర్యకర సన్నివేశాన్ని చూడటానికి వచ్చారట. అప్పుడు శృణ్వత్ర కారణం సీతే, అప్పుడు చెప్పారట ఏమిటా పరిస్థితి అని. రామచంద్రమూర్తి దగ్గరకు వచ్చి స్వామి ఏమిటిలా అంటుకోలేదు అని అంటే దగ్గరికి వచ్చి నెమ్మదిగా చెప్పారట, నువ్వు నన్ను అడగకుండగా ఆ పూలు పంపిస్తే కాస్త వాసన చూచావా లేదా, అదొక దోషం ఉంది, అది కూడా కాదంటే అప్పుడు నీకు అయిపోతుందిలే అని అన్నారన్నమాట. ఈ మాట అనేసరికి పుష్పాదీనాం సుగంధోపి పతివ్రతాభిర్నారీభిర్వినా స్వపతినా ముదా, తమ భర్త లేకుండగా ఎంత సంతోషం కలిగినా ఆ పుష్పం యొక్క ఆఘ్రాణం కూడా చేయకూడదు. కదాచన సోత్ర అవగ్రాహిత పూర్వం, నువ్వు ఆ పని చేశావు అని. ఇప్పుడు ఏం చేస్తావంటే నా జన్మలో ఎప్పుడన్నా నా భర్తకు తెలియకుండగా నేను చేసింది ఒక పుష్ప ఆఘ్రాణము తప్ప ఇంకా ఏ దోషమున్నా సరే, ఏం దోషం లేకపోతే ఓ తులసి నీవు అతుక్కోవలసింది అన్నట్టు. అప్పుడు అతుక్కుందిటండి.
అతుక్కున్న తర్వాత నారదుల వారు భోజనం చేశారు అని అన్నారు. వినా పద్మసుగంధస్య అవఘ్రాణాద్యతిరక్షితం పాతివ్రత్యం మమాశ్చిత్ర తర్హేతత్ తులసీదళం తులస్యాం సంధిమాప్నోతు అని అనేసరికి వెంటనే అదైంది. ఆ మహానుభావుడు భోజనం చేశారు. హే సీతే కంజనయనే మునీనామపి మోహిని నేదమ్మయా శిక్షితంతే సర్వస్త్రీణాం సుశిక్షితం. అప్పుడు సీతాదేవితో రామచంద్రమూర్తి అన్నారు, ఇది నీకు శిక్షణ ఇవ్వటం కాదు, నీ ద్వారా లోకంలో ఉన్నటువంటి ఏ pativrata వ్రతలుగా ఉండేటువంటి స్త్రీలు ఉన్నారో ఆ ఆడవాళ్ళందరికీ ఇది శిక్షణ. ఏది రాగానే ముందు కాస్త మనం తినేద్దాం, ఒక ఏదైనా పళ్ళు తీసుకొచ్చారనుకోండి, ముందు ఆడవాళ్ళు తినేస్తారు, అందులో 4 పళ్ళు దేవుడికి పెట్టాలనుకుంటారు అన్నమాట. అంటే వాళ్ళు తినంగా మిగిలింది పెట్టాల్సి వస్తుందన్నమాట చూచారులతో. అందుకోసం అత్యాస అది ఆసక్తిగా ఎలా పడితే అలా తీసేసుకోకూడదు అని పెద్దల దగ్గర.